Okay అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ప్రత్యేకించి మనకి సంబంధించి కొన్ని సబ్జెక్ట్స్ గురించి, ఆ సబ్జెక్ట్స్లో మనకి ఏపీపీఎస్సి ద్వారా కానివ్వండి లేదా యూపీఎస్సి ద్వారా కానివ్వండి, కన్సర్న్ సబ్జెక్ట్స్ కొన్ని ఉన్నాయి. ఆ సబ్జెక్ట్స్ మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ సబ్జెక్ట్స్లో ఎటువంటి పాయింట్స్ని మనం ఏ విధంగా కవర్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దాని మీద నేను వీడియోస్ చేస్తానని ముందే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ మొట్టమొదటి వీడియో ఏంటంటే ఎకానమీ గురించి సంబంధించింది. జనరల్గా మనకి ఎకానమీకి సంబంధించి ఇప్పుడు ఉదాహరణకి ఏపీపీఎస్సి తీసుకుంటే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2లో కానీ ఏదన్నా ఒక సబ్జెక్టు మనకు చెప్పినప్పుడు ఆ సబ్జెక్ట్ని సిలబస్లో కూడా ఆ సబ్జెక్ట్లో మళ్ళీ కంటెంట్స్ ఇస్తున్నారు, ముందు అవి చదవాలి మనం. అంటే అవుట్ ఆఫ్ సిలబస్ కాకుండా ఇంకా ఆ కంటెంట్లో ఏముంది, కంటెంట్లో కూడా ఒక ఎకానమీ ఉంది, ఎకానమీకి సంబంధించి 5 లేదా 6 పాయింట్స్ ఉంటున్నాయి బేసిక్ కంటెంట్స్. సో ఈ బేసిక్ కంటెంట్లో కూడా ఎంతవరకు ఏమేమి చదవాలి, ఏమేమి పాయింట్స్ చదవాలి కూడా క్లియర్గా మన నోటిఫికేషన్లోనే ఇస్తున్నారు. కాబట్టి ఆ సబ్జెక్ట్స్లో ఆ కంటెంట్స్ మనం చూసుకోవాలి. ఉదాహరణ మన ఎకానమీ గురించి చూసుకుంటే ఎకానమీకి మనకు సంబంధించిన basic characteristics of Indian economy అంటాడు. అంటే భారత ఆర్థిక వ్యవస్థ యొక్క బేసిక్ ఉండేటువంటి లక్షణాలు, బేసిక్ లక్షణాల గురించి మనం ఇక్కడ చెప్పడం అంతే, అందుకంటే ఇంకేం కాదు. సో ఇందులో భాగంగా మనం చెప్పుకున్నప్పుడు అందులో ఈ పాయింట్ ఇండియన్ ఎకానమీలో ఫస్ట్ పాయింట్ కింద మనం చెప్పుకుంటే బేసిక్గా ఉండే క్యారెక్టర్స్ ఏంటి ఎకానమీకి అంటే, భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఒక ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడంలో భాగంగా ముఖ్యంగా మనం చేసుకుంది ప్రణాళిక వ్యవస్థ. సో ఇందులో ఈ కంటెంట్లోని ఈ పాయింట్ కూడా ఉంది. సో ప్రణాళికలు అనేవి ఎలా ఏర్పడ్డాయి, ఈ ప్రణాళిక వ్యవస్థని మనం ఎలా ఇంప్లిమెంట్ చేసాము, దానికి సంబంధించిన అంశాలు ఏంటి, వీటితో పాటు నీతి ఆయోగ్ ఎలా ఏర్పడింది, దీనిలో భాగంగా ఎకానమీ డెవలప్మెంట్ ఎలా జరిగింది, సస్టైనబుల్ డెవలప్మెంట్లో భాగంగా దీన్ని ఎలా తీసుకొచ్చాం అనేది ఒక పాయింట్. సో అక్కడ మనం దీన్ని ప్రిపేర్ అవ్వడానికి ప్రధానంగా మనం ఎకానమీలో మొదలుపెట్టేటప్పుడు అసలు ఇండియన్ ఎకానమీని మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా పంచవర్ష ప్రణాళిక ఇప్పుడు ఉన్నా లేకపోయినా, అంటే పంచవర్ష ప్రణాళిక వ్యవస్థ అనేది రద్దు చేసి నీతి ఆయోగ్ వైపు మనం వెళ్ళిపోయాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ కాదు, చట్టబద్ధమైన వ్యవస్థ కాబట్టి. అయినప్పటికీ కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థను మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పంచవర్ష ప్రణాళిక వ్యవస్థను మనం తెలుసుకోవాలి. అందుకే దీన్ని బేసిక్ క్యారెక్టర్ ఎకానమీ, ఇండియన్ ఎకానమీలో దీన్ని బేసిక్ క్యారెక్టర్గా తీసుకుంటాం. కాబట్టి దీని మీద ఖచ్చితంగా కొన్ని క్వశ్చన్స్ ప్రణాళికల మీద ఉంటాయి. సో ఈ 5 years plan గురించి మనం తెలుసుకునేటప్పుడు బేసిక్ పాయింట్స్ కూడా ఉంటాయి. అంటే ఇది ఎందుకు ఈ మనం తీసుకొచ్చాము, అలాగే ఈ వ్యవస్థ ఎలా పనిచేసింది, అలాగే మనం అమలు చేసినటువంటి పంచవర్ష ప్రణాళికలన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటనే వాటిలో భాగంగా మనం మ్యాచింగ్ పాయింట్స్ రూపంలో చదవాలి. అంటే ఎందుకంటే మనం ఆల్రెడీ అనుకుంటున్నాం మ్యాచింగ్ టైప్లో ఎగ్జామ్స్ వస్తూ ఉంటుంది. సో వరుసగా 1, 2, 3, 4 ప్రణాళికలు ఇస్తారు, వాటి టైమ్స్ అడగచ్చు, మ్యాచ్ చేయమంటాడు. లేకపోతే ఆ టైంలో ఉన్న ప్రధానమంత్రి ఎవరు అడగచ్చు, లేదా ఆ టైంలో ఉన్నటువంటి ఆ ప్రణాళిక వ్యవస్థ యొక్క చైర్మన్ ఎవరిని అడగచ్చు, లేదా ఆ పంచవర్ష ప్రణాళిక యొక్క బేసిక్ కాన్సెప్ట్ ఏంటి, అనేటువంటి పాయింట్ అడగచ్చు. లేదా ఆ యొక్క 5 year plan అవుతున్నప్పుడు అనుకున్నటువంటి వృద్ధి రేట్ ఎంత, సాధించిన వృద్ధి రేట్ ఎంత, మైనస్ ఉందా ప్లస్ ఉందా, ఇటువంటి పాయింట్స్ అన్ని ఆధారంగా మనం దీన్ని ప్లాన్ చేసుకుని చదవాలి. సో అలా చదివేటప్పుడు ఇంట్రడక్షన్ పరంగా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. అసలు మొట్టమొదటిసారిగా దేశంలో ప్రణాళికల గురించి మొట్టమొదటిసారిగా అన్నటువంటి వ్యక్తిగా మనం మానవేంద్రనాథ్ ఠాగూర్ గారి గురించి మనం ఈయన మొట్టమొదటిసారిగా భారతదేశంలో ప్రణాళికల గురించి చెప్పిన వ్యక్తిగా చెప్పుకుంటాం. సో ఈ విధంగా అనుకుంటున్నప్పుడు అసలు ఆర్థిక ప్రణాళిక అనేది మొట్టమొదటిసారిగా 1917లో రష్యాలో ప్రారంభమైంది. మన దేశంలో అయితే మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారి పరిపాలనా కాలం 1858లోనే కానింగ్ ఉన్నటువంటి సమయంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా బడ్జెట్ అనేది మొదలుపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని తర్వాత కాలంలో భారతదేశం యొక్క ప్రణాళిక వ్యవస్థకు సంబంధించి చర్చలు వచ్చినప్పుడు భారతదేశంలో ప్రణాళికా సంఘం అనేది ఉండాలి అని మొట్టమొదటిగా ప్రతిపాదించిన వ్యక్తిగా ఎస్జి బోస్, సుభాష్ చంద్రబోస్ని చెప్పుకోవచ్చు. అయితే ప్రణాళికలు అనేటువంటి అంశంతో మొట్టమొదటిసారిగా ప్లాన్డ్ ఎకానమీ ఫర్ ఇండియా అనేది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ద్వారా ఇది మనం ఈ యొక్క అంశంతో మొట్టమొదటిసారిగా జరిగిందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇవన్నీ ఇంట్రడక్షన్లో ప్రణాళికలకు ముందు జరిగిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, వీటిలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ రావచ్చు రాకపోవచ్చు, కానీ ఇంట్రడక్షన్ అనేది చదవడం వల్ల చాలా మనకి అవగాహన ఏర్పడుతుంది. ముఖ్యంగా భారతదేశంలో ప్రణాళికా వ్యవస్థ ఏర్పడడానికి అసలు అంటే ఏదైనా దేనికైనా సరే ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ వెళ్ళడం అనేది చాలా సందర్భాల్లో జరుగుతుంది. సో మన యొక్క భారతదేశ పంచవర్ష ప్రణాళిక వ్యవస్థ రావడానికి ముందు ప్రణాళిక వ్యవస్థలనే భారతదేశంలో అనేక రూపాలలో అనేక మంది ద్వారా ప్రవేశపెట్టబడ్డాయి, పరిశీలించబడ్డాయి, అమలు చేయడానికి ప్రయత్నించబడ్డాయి, ఒక మోడల్ రూపంలో చేయబడ్డాయి. సో వాటి మీద కూడా మనకు ఖచ్చితంగా అవగాహన ఉండాలి. వీటి మీద కూడా చాలాసార్లు క్వశ్చన్లు ఇస్తారు. ఉదాహరణకు మన భారతదేశంలో భారత జాతీయ కాంగ్రెస్ మొట్టమొదటిసారిగా భారతీయ ప్రణాళికల సంఘం అనేది 1939లో ఏర్పాటు చేసింది. సో భారతీయ జాతీయ కాంగ్రెస్ భారత ప్రణాళిక సంఘం అనే దాన్ని 1938లో ఏర్పాటు చేసింది. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వ ప్రణాళిక మరియు అభివృద్ధి శాఖ దలాల్ నేతృత్వంలో 1944లో వచ్చింది. అలాగే కొంతమంది ప్లాన్స్ కూడా తయారు చేశారు. గాంధీ ప్లాన్ శ్రీమన్ నారాయణ గారు 1944లో చేయడం జరిగింది. అలాగే బాంబే ప్లాన్, బొంబాయిలో ఉన్నటువంటి కొంతమంది వర్తకులు ఇది కూడా 1944లోనే ఈ యొక్క బాంబే ప్లాన్ తయారు చేశారు. అలాగే 10 సంవత్సరాలకు సంబంధించినటువంటి పీపుల్స్ ప్లాన్ అనేది ఎంఎన్ రాయ్ గారు 1945లో ఈ యొక్క 10 సంవత్సరాల పీపుల్స్ ప్లాన్ అనేది తయారు చేయడం జరిగింది. సర్వోదయ ప్రణాళిక జయప్రకాష్ నారాయణ గారు తర్వాత 1950 కాలంలో సర్వోదయ ప్రణాళిక అనే ప్రణాళిక కూడా చేశారు. అంటే ఎంతోమంది ఒక మంచి ప్రణాళిక వ్యవస్థ భారతదేశంలో ఏర్పడాలనే కోరికతోటి రకరకాల ప్రయోగాలు చేశారు, రకరకాల మోడల్స్ తయారు చేశారు. ఈ రకంగా తయారు చేసినటువంటి నేపథ్యంలో భారతదేశంలో పార్లమెంటు యొక్క బిల్లు ద్వారా ప్రణాళిక వ్యవస్థ ఎలా ఏర్పడింది? పార్లమెంటు బిల్లు ద్వారా.
సో భారత పార్లమెంట్ యొక్క బిల్లు ద్వారా 1950 మార్చి 15వ తేదీన ప్రణాళిక సంఘం అనేది భారతదేశంలో ఏర్పడడం జరిగింది. ఇది 1951 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వచ్చిందనమాట. సో ఈ డేట్ మనం చాలా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే పార్లమెంటు బిల్లు ద్వారా 1950 మార్చి 15న ప్రణాళిక సంఘం ఏర్పడింది. అలాగే 1951 ఏప్రిల్ 1 నుంచి ఈ యొక్క ప్రణాళిక సంఘం అనేది భారతదేశంలో అమల్లోకి వచ్చింది. దీనికి జవహర్లాల్ నెహ్రూ తొలి అధ్యక్షుడు, ఎందుకంటే అప్పుడు ప్రధానమంత్రి ఆయనే కాబట్టి. అలాగే గుల్జారీలాల్ నందా అనే ఆయన మొట్టమొదటిసారిగా దీనికి తాత్కాలిక అధ్యక్షుడిగా ఉండగా టి కృష్ణమాచారి గారు తొలి ఉపాధ్యక్షుడిగా పూర్తి స్థాయిలో ఉండడం జరిగిందనమాట. సో అంటే ఇక్కడ కొన్ని అంశాలు మనకి ఆబ్జెక్టివ్ లిస్టులు కొన్ని కన్ఫ్యూజ్ చేస్తారు. తాత్కాలిక అధ్యక్షుడు ఎవరున్నారు, లేక అధ్యక్షుడిగా ఎవరున్నారు, తాత్కాలిక అధ్యక్షుడిగా పూర్తి స్థాయి అధ్యక్షుడిగా ఎవరున్నారు, ఇలాంటివన్నీ కూడా మ్యాచింగ్ పాయింట్స్లో వచ్చేటువంటి అంశాలు కాబట్టి డీటెయిల్గా మనం ఈ యొక్క ఇంట్రడక్షన్ని చదువుకోవాల్సి ఉంది. సరే, ఈ విధంగా ఏర్పడినటువంటి ప్రణాళికా సంఘం ఆధారంగా భారతదేశంలో ప్రధానమంత్రి అధ్యక్షతన ఉండే ఒక ప్రణాళికా సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రణాళికా సంఘం అనేది ఒక సలహా ఇచ్చేటువంటి సంఘం. ఇది ఈ క్వశ్చన్ కూడా 2-3 సార్లు అడగడం జరిగింది. ప్రణాళిక సంఘం ఎటువంటి సంఘం? చట్టబద్ధమైన సంస్థ, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ, సలహా సంఘం ఇలా అడుగుతూ ఉంటారు. సో ప్రణాళిక సంఘం అనేది ఖచ్చితంగా ప్లానింగ్ మన భారతదేశం యొక్క ప్లానింగ్ కమిషన్ అనేది ఖచ్చితంగా ఒక సలహా సంస్థ, అడ్వైజరీ బోర్డు మాత్రమే. ప్రణాళికకు ఆధారాలు ఏంటి అంటే మన భారతదేశంలో ప్రణాళికలు జరిగినాయి. ప్రణాళిక అనేది సామాన్య విషయం కాదు. పేదరికం నిర్మూలించాలి, భారతదేశ ఆర్థిక వ్యవస్థని ఒక మంచి స్థానంలో నిలబెట్టాలి, ఇలా ఎన్నో లక్ష్యాలతో మొదలుపెట్టారు. మరి ఇటువంటి ప్రణాళిక వ్యవస్థకి ఆధారంగా భారతదేశంలో అత్యున్నత శాసనం ఒకటి ఉంది, భారత రాజ్యాంగం. సో భారత రాజ్యాంగం వంటి అంశాలలో భారత రాజ్యాంగం ఉన్న అత్యున్నత శాసనం మన దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ ఏ వ్యవస్థను ఏర్పాటు చేసినా దానికి ఖచ్చితంగా ఒక ఆధారం రాజ్యాంగం నుండి తీసుకోవాలి మనం. అప్పుడే అది బలమైన వ్యవస్థగా రూపొందించుంటుంది. సో ఆ విధంగా పంచవర్ష ప్రణాళికలు భారతదేశంలో ఆధారంగా ఏది నిలబడిందంటే నిర్దేశక నియమాలు. మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు ఇలా చదువుతూ ఉంటాం. సో ఆదేశిక సూత్రాలు, నిర్దేశక నియమాలను కూడా అంటాం. సో ఇవి భారతదేశంలో ఈ యొక్క నిర్దేశక నియమాలు లేదా ఆదేశిక సూత్రాలు భారతదేశం యొక్క పంచవర్ష ప్రణాళికకు ఆధారంగా. ఎందుకంటే సంక్షేమం, అభివృద్ధి అనేది వీటి ప్రధానమైన సూత్రం, ముఖ్యంగా శ్రేయోరాజ్యం. సో దాని ఆధారంగానే ఇక్కడ మన యొక్క పంచవర్ష ప్రణాళికలను తీసుకొని రావడం జరిగింది. సో ప్రణాళికలకు మొదటగా రూపకల్పన పంచవర్ష ప్రణాళిక చేస్తుంది. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి ఒక పాయింట్ ఇచ్చాడు, పంచవర్ష ప్రణాళిక మొదటగా రూపకల్పన చేసేది ఎవరు? సో పంచవర్ష ప్రణాళికలకి రూపకల్పన తయారు చేసేటువంటి అంటే ఆ మోడల్ తయారు చేసేది ఖచ్చితంగా ప్రణాళికా సంఘం మాత్రమే తయారు చేస్తుంది. చివరిగా వీటిని నిర్దేశించి అనుమతి ఇచ్చేది మాత్రం జాతీయ అభివృద్ధి మండలి.
సో పంచవర్ష ప్రణాళికలు తయారు చేస్తుంది. దీనికి అనుమతి ఇచ్చే మాత్రం జాతీయ అభివృద్ధి మండలి అనుమతిస్తుంది. ఈ యొక్క జాతీయ అభివృద్ధి మండలి అనేది 1952 ఆగస్టు 6న చట్టం ద్వారా ఏర్పడింది. ఈ జాతీయ అభివృద్ధి మండలినే సూపర్ క్యాబినెట్ అంటారు. ఈ సూపర్ క్యాబినెట్ అని ఎందుకన్నారు, ఇవన్నీ కూడా మన తర్వాత పొలిటికల్ సినారియో చూసినప్పుడు చూద్దాం. సో జాతీయ అభివృద్ధి మండలి అనే దాంట్లో ఉండేటువంటి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, అనేక మంది మొత్తం దేశానికి సంబంధించి రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా దీంట్లో ప్రాతినిధ్యం వహిస్తారు. కాబట్టి చాలా వరకు దీన్ని సూపర్ క్యాబినెట్ అంటూ అనడం జరిగింది. సో ఈ విధంగా పంచవర్ష ప్రణాళిక వ్యవస్థలు భారతదేశంలో ఏర్పడి ముందుకు నడిచాయి. సో ఆ విధంగా నడిచినటువంటి పంచవర్ష ప్రణాళికలో భాగంగా మన తర్వాత కొన్ని రాష్ట్ర ప్రణాళిక సంఘాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రణాళిక సంఘాల ఏర్పాటు కొరకు రాష్ట్ర ప్రణాళిక బోర్డు అనేది 1974లో ఏర్పడింది. దీన్ని రాష్ట్ర అభివృద్ధి బోర్డుగా 1983లో మార్చారు. తర్వాత ఇది జిల్లా ప్రణాళిక బోర్డులతో 1984లో విలీనమైందన్నమాట. సో ఈ విధంగా కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రణాళిక వ్యవస్థలో ప్రణాళిక సంఘాలు పనిచేసే అంశంలో భాగంగా భారతదేశంలో మొత్తం 12 పంచవర్ష ప్రణాళిక అమలు జరిగినాయి. 12వ పంచవర్ష ప్రణాళిక పూర్తి కాకుండా సగం భాగంలో ఉన్న తర్వాత దీన్ని ఆ కాలంలోనే రద్దు చేసి దీన్ని అంటే అది 2012 నుంచి 17 వరకు ఉంటుంది, అది కూడా మనం చూద్దాం. సో ఈ యొక్క 12వ పంచవర్ష ప్రణాళిక కాలం చివరిలో మనం ఈ ప్రణాళిక వ్యవస్థని రద్దు చేసుకొని నీతి ఆయోగ్ వైపు మనం వెళ్ళిపోయాం. సో ఆ పరిణామ క్రమంలో ఈ యొక్క 12 పంచవర్ష ప్రణాళికలు మనం ఏ విధంగా అమలు చేసాం, వాటిలో ముఖ్యమైన పాయింట్ ఏంటనేవి మనం తెలుసుకుంటే ఈ యొక్క ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్లో సంబంధించినటువంటి ప్రణాళిక వ్యవస్థకు సంబంధించినటువంటి మొట్టమొదటి బేసిక్ క్యారెక్టర్ని మనం అర్థం చేసుకోగలం. సో ఆ విధంగా 12 పంచవర్ష ప్రణాళికలో ఇంపార్టెన్స్ ఏంటి, అత్యంత ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి, ఆ పాయింట్స్ సంబంధించిన అంశాలు ఏంటి అనే విషయాలు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే 12 పంచవర్ష ప్రణాళికల కోసం డీటెయిల్గా మనం చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ఇంకొక వీడియో మనం చేసుకుంటాం. నెక్స్ట్ వీడియో నేను అవన్నీ చెప్తాను. సో అది చెప్పడానికి ముందు మనం పంచవర్ష ప్రణాళిక వ్యవస్థకు సంబంధించి చాలా కీలకమైన అంశాలు కొన్ని ఉన్నాయి. అంటే ఎగ్జామ్ మోడల్లో, ఎగ్జామ్ అంశాల నేపథ్యంలో ఎటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తాయనేది మనం ఒకసారి వెరిఫై చేద్దాం. ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రణాళిక రంగానికి సంబంధించి ప్రణాళిక సంఘం అనేది రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ కాదు, చట్టబద్ధమైన వ్యవస్థ. అయితే ఆర్టికల్ 243ZD ద్వారా స్థానిక సంస్థల యొక్క ప్రణాళికలకు మాత్రం రాజ్యాంగ ప్రతిపత్తి ఉంటుంది. ఆర్టికల్ 243ZD ఇది మనం ఒకసారి వేరే చూసుకోవాలి. ఈ 243ZD అనేది స్థానిక సంస్థల ప్రణాళికకు సంబంధించిన అంశం కాబట్టి దీన్ని ఒకసారి రాజ్యాంగంలో మీరు తరువుగా చూసుకోవాలి. సో ప్రణాళిక అనేది ఎప్పుడు కూడా మనకి ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు దీని యొక్క పీరియడ్ ప్రతి ఇయర్. సో అలాగా 5 సంవత్సరాల ప్రణాళికను మనం పంచవర్ష ప్రణాళికలు అన్నాం. అలాగే మనం ఈ యొక్క పంచవర్ష ప్రణాళికకు సంబంధించి మొట్టమొదటి ప్రణాళిక 1951 ఏప్రిల్ 1 మనం మొదలుపెట్టాం.
సో అలా మొదలుపెట్టిన దాంట్లో భాగంగా 12 పంచవర్ష ప్రణాళికలు మనం అమలు చేసాం. 12వ పంచవర్ష ప్రణాళిక ఆ యొక్క కాలం మనకి 2012 నుంచి 17 వరకు ఈ యొక్క 12వ పంచవర్ష ప్రణాళిక కాలం ఉంది. సో ఆ కాలంలో భాగంగా మనం నీతి ఆయోగ్ని మధ్యలో తీసుకురావడంతో ఈ పంచవర్ష ప్రణాళిక సగంలో ఆగిపోయింది. సో ఇది క్లుప్తంగా పంచవర్ష ప్రణాళికల యొక్క ప్రధానమైనటువంటి చరిత్ర. అయితే ఈ చరిత్రలో భాగంగా పంచవర్ష ఈ యొక్క ప్రణాళికలు అనేవి తీసుకుంటున్నప్పుడు అనేక అంశాలు, అంటే ఈ ప్రణాళికల్లో కూడా ప్రణాళిక అమలు చేయడంలో కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాధాన్యతలు ఏముంటాయి, ఎటువంటి అంశాలను కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, ఎటువంటి అంశాలు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటాయి, ఈ యొక్క ప్రణాళిక సంబంధించినటువంటి రాబడుల విషయంలో ఏ విధమైన అంశాలు చూస్తాయి అనేటువంటి విషయాల మీద మనం పూర్తి స్థాయిలో కొంతవరకు అవగాహన సాధించుకోవాలి. ఎందుకంటే బేసిక్ క్యారెక్టర్స్ అవి కాబట్టి. సో ముఖ్యంగా భారతదేశానికి సంబంధించిన వరకు ప్రణాళికా సంఘం చేసేటువంటి బడ్జెట్లో భాగంగా, ప్లానింగ్లో భాగంగా ప్రభుత్వ రంగ కేటాయింపులకు సంబంధించి మొదట 5 రకాల కేటాయింపులు తీసుకున్నాం. సో 5 రకాల అంశాలకు సంబంధించిన కేటాయింపుల్ని ప్రణాళికల్లో ప్రభుత్వ రంగానికి సంబంధించి తీసుకున్నాము. అవి ఒకటి వ్యవసాయము, నీటిపారుదల. మొట్టమొదటిది వ్యవసాయము, నీటిపారుదల. అంటే వీటి అభివృద్ధిలో భాగంగా వీటిని మనం ఏ విధంగా ప్రణాళిక ద్వారా తీసుకెళ్ళబోతున్నాం. ప్రణాళికకు సంబంధించినటువంటి కంటెంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క కంటెంట్స్ ఇవన్నీ. సో మొట్టమొదటిది వ్యవసాయము, నీటిపారుదల రంగానికి సంబంధించిన అంశాలు. రెండవది ఇంధనం, మూడవది పరిశ్రమలు, ఖనిజాలు, నాలుగవది రవాణా, సమాచార రంగం, ఐదవది సామాజిక రంగం. ఈ ఐదు అంశాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం యొక్క కేటాయింపుల్ని, అంటే వీటికి ఏ రకంగా కేటాయించారు, ఏ ప్రణాళికలో ఎంత పర్సెంటేజ్ కేటాయించారు. ముఖ్యంగా మనకి అడిగే విషయాల్లో కూడా ఈ పాయింట్ కూడా వస్తాయి. ఏ ప్రణాళికలో వ్యవసాయ రంగానికి ఎక్కువ కేటాయించారు, ఇంధన రంగానికి ప్రాధాన్యత ఇచ్చిన రంగం ఏది. అలాగే తర్వాత మనకి 6వ ప్రణాళిక కాలం నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఇది కూడా చాలాసార్లు వచ్చింది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఏ ప్రణాళిక నుంచి మొదలుపెట్టారు, అలాగే ఏ ప్రణాళికలో ఏ రంగానికి ఎక్కువ కేటాయింపులు జరిగినాయి ఆర్డర్లో రాయమన్నారు ఒకసారి. అంటే మొట్టమొదటి ప్రణాళికలో ఏది, రెండో ప్రణాళిక ఏది, మూడో ప్రణాళిక ఏది, అలాగా 4 పాయింట్లు ఇచ్చి 4 జంబ్లింగ్ సిస్టంలో మ్యాచింగ్ చేయమన్నారు. సో ఈ రకంగా వచ్చినప్పుడు ఈ 6 అంశాలు ఆధారంగా ప్రతి ప్రణాళికను మనం తయారు చేసుకోవాలి. అంటే వ్యవసాయము, నీటిపారుదల రంగము, ఇంధన రంగము, అలాగే ఇంధన రంగము, అలా పరిశ్రమలు, ఖనిజాలు, అలాగే రవాణా సమాచార రంగము, తర్వాత సామాజిక రంగము, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ 6 అంశాల ఆధారంగా ప్రతి ప్రణాళికలో ఈ యొక్క రంగాలకి వేటికి ఎక్కువ కేటాయించారు అనేది మనం చాలా కీలకంగా తెలుసుకోవాల్సిన అంశం అన్నమాట. సో ఆ విధంగా మనం వీటిని తెలుసుకోవాలి. అలాగే ప్రణాళికల్లో ఉండేటువంటి దేశీయ బడ్జెట్ వనరులు ఏంటి, దేశీయ బడ్జెట్ వనరులు వచ్చేసరికి మనకి ప్రస్తుతం రాబడికి సంబంధించిన వ్యయం పోను మిగిలే ఉంటుంది. అలాగే చిన్న మొత్తాల పొదుపు ఎంత ఉంటుంది, అంతర్గత రుణాలంటే, ప్రైవేట్ రుణాలంటే, ఇలా దేశీయ బడ్జెట్ వనరులు ఏమున్నాయి, అలాగే విదేశీ సహాయం ఎలా వస్తుంది, విదేశాల నుంచి మనకు అనేక గ్రాంట్లు వస్తుంటాయి, IMF ఇలాంటి వాటి దగ్గర నుంచి, అలాగే ప్రపంచ బ్యాంక్ రుణాలు వస్తాయి, అలాగే ఇలాంటి అంశాలన్నీ కూడా. అంటే దేశీయంగా వచ్చేటువంటి బడ్జెట్ వనరులు ఏంటి, అలాగే విదేశాల ద్వారా వచ్చేటువంటి సహాయం లేదా బడ్జెట్ వనరులు ఏంటి, విదేశాల నుంచి వచ్చే బడ్జెట్ వనరులు ఏంటి, ఇవి రెండు కాకుండా ఇంకా మనకి ఎక్కువ కావాల్సిన పరిస్థితులు ఉంటాయి లోటు వచ్చినప్పుడు. సో అటువంటి లోటు ద్రవ్యాన్ని మనం ఎలాగ పూరించుకోవాలి అనేటువంటి 3 పాయింట్లు చాలా కీలకమైనటువంటి. మన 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 దేశం నుంచి మనకు వచ్చే డబ్బులు, మన దేశం నుంచి మనకు వచ్చే వనరులు, విదేశాల నుంచి మనకు వచ్చే వనరులు, ఇవి రెండు సరిపోకపోతే మనకు ఆల్రెడీ లోటు ఉంటుంది. సో ఆ లోటు ద్రవ్యాన్ని మనం ఏ విధంగా పూరించుకుంటాం అనేటువంటి 3 చాలా కీలకమైన అంశాలు. సో ఈ 3 పాయింట్ల మీద కూడా మనం ఖచ్చితంగా అవగాహన ఏర్పాటు చేసుకుంటేనే మనం ప్రణాళిక వ్యవస్థని, ప్రణాళికల్ని మనం తయారు చేసే మోడల్లో, అంటే మనం ఏ ఏ ఏ చాప్టర్ని ఎలా చదవాలి అన్నప్పుడు నేను ఒక మాట అన్నాను, ఎకానమీని ఎకానమీ లాంగ్వేజ్లో నేర్చుకోవాలి అని. ఇదే ఎకానమీ లాంగ్వేజ్ అంటే. అలాగే ప్రణాళికలకు సంబంధించి మనం నేర్చుకున్నప్పుడు ప్రణాళిక వ్యవస్థలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్లో నేను 5 విషయాలు చెప్పాను. మొట్టమొదటి ఏంటి, ప్రణాళిక వ్యవస్థ యొక్క చరిత్ర ఏంటి, చరిత్రలో ఎవరు ఎటువంటి ప్లాన్ చేశారు, ఎలాంటి మోడల్స్ తయారు చేశారు, అలాగే ఎప్పుడు ఏర్పడింది, దీని సూపర్ క్యాబినెట్, జాతీయ అభివృద్ధి మండలి దీని పాత్ర ఏంటి, ఇలాంటివన్నీ చరిత్రలో భాగంగా మనం చెప్పుకున్నాం. అందులో రెండో పాయింట్ ఏంటి, ఈ యొక్క ప్రణాళిక వ్యవస్థ ఎన్ని ప్రణాళికలు ఉన్నాయి, ఆ ప్రణాళికల కాలం ఏంటి అనే విషయం చూడాలి. మూడో పాయింట్ ఏంటి, ఈ యొక్క ప్రణాళిక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వాలు ఎటువంటి అంశాలను ఆధారంగా తీసుకుంటాయి, ఎటువంటి అంశాలు, ఒక 6 అంశాలు, వ్యవసాయం ఇలాంటివన్నీ చెప్పుకున్నాం. అది మూడో పాయింట్. ఇక నాలుగో పాయింట్ వచ్చేసరికి ప్రణాళిక వ్యవస్థలు ఏర్పాటు చేయాలంటే, అది కేటాయింపులు చేయాలంటే వనరులు ఎక్కడి నుంచి వస్తాయి, 3 రకాల వనరులు చెప్పుకున్నాం, దేశీయ వనరులు, విదేశీ వనరులు, లోటు ద్రవ్యం నుంచి ఏర్పాటు చేసుకుంటాం. సో ఈ విధంగా ప్రణాళికకు సంబంధించినటువంటి అంశాల ఆధారంగా మనకు అలాగే ప్రతి ప్రణాళిక కూడా కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఐదో పాయింట్. సో ఒకటో ప్రణాళిక ఏంటి లక్ష్యం, రెండో ప్రణాళిక ఏంటి, 12 ప్రణాళికల వరకు కూడా లక్ష్యాల సాధన ఉంటుంది. అంటే ఇప్పుడు నీతి ఆయోగ్ వచ్చిన తర్వాత ప్రణాళిక వ్యవస్థ మీద కొంచెం ప్రాధాన్యత తగ్గినప్పుడు కూడా చరిత్రపరంగా మనం ఖచ్చితంగా ప్రణాళిక వ్యవస్థ గురించి తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక నాలెడ్జ్ పర్పస్తో అయినా సరే ప్రణాళిక వ్యవస్థ పూర్తి స్థాయిలో చదవాలి. కాబట్టి ఈ 5 పాయింట్ల బేస్లో మీరు ఎకానమీని చదవండి. ముఖ్యంగా పంచవర్ష ప్రణాళికల నుంచి నీతి ఆయోగ్ వ్యవస్థ వరకు వెళ్ళేటువంటి అంశాన్ని మీరు ఖచ్చితంగా చదవండి. మంచి మార్క్స్ మనకు వచ్చే 5 నుంచి 10 మార్క్స్, 5 నుంచి 10 మార్క్స్ ఖచ్చితంగా దీని నుంచి మనం తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే మనకి పేపర్ గ్రూప్ 1 ఉంది, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 30 మార్కులు దీంట్లోనే ఉన్నాయి. సో 30 మార్కులు కనీసం 5 నుంచి 6 మార్కులు పంచవర్ష ప్రణాళిక వ్యవస్థ, నీతి ఆయోగ్ వీటి మీద వస్తాయి ఖచ్చితంగా. సో అదేమో తక్కువ మార్క్స్ ఏం కాదు మనకున్న ఇప్పుడు ఉన్నటువంటి మైనస్ మార్కుల వ్యవస్థలో. తర్వాత ఇది చక్కగా చదువుకుంటే ఒక ప్లానింగ్ ప్రకారం ఒక ఆర్డర్లో ఉండేటువంటి వ్యవస్థ కాబట్టి దీన్ని ఖచ్చితంగా చదవండి. సో నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క 12 పంచవర్ష ప్రణాళికలు డేట్లు, ఆ కాలంలో ఎవరెవరు పనిచేస్తున్నారు, ఈ విషయాల మీద నేను పూర్తిగా మీకు డీటెయిల్డ్ వీడియో అంతా కూడా నేను చేసి మీకు అందిస్తాను. అంతవరకు thank you very much.